Welcome to Manrobo. ప్రధాని నరేంద్ర మోదీకి మ్యాన్ రోబో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంగళవారం 74వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా సామాజిక మాధ్యమాల్లో శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. డాక్టర్ వేణుగోపాల్ రెడ్డితో కలిసి ప్రముఖ రచయిత, జర్నలిస్ట్ విజయార్కే రాసిన నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా పుస్తకాన్ని నాటి తెలంగాణ గవర్నర్ తమిళిసై ఆవిష్కరించారు. తొలి కాపీని నాటి భారతదేశ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు స్వీకరించారు. రచయితల కృషిని ప్రశంసించారు. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా పుస్తకంలోని ఒక అధ్యాయాన్ని మీకు అందిస్తున్నాం. ప్రధాని నరేంద్ర మోదీకి పుట్టినరోజు శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా పుస్తకంలోని ఒక అధ్యాయం. నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా, గగనాన రెపరెపలాడిన కీర్తి పతాక. ఇది మహోజ్వల ఘట్టం. ఇది ధరిత్రి చరిత్రలో నిలిచిన చారిత్రాత్మక నాంది వాక్యం. ఇది దేశ చరిత్రలో అపురూప ఘటనలకు ఒక అక్షర సంతకం. హిమాలయాల ఎత్తుకు ఎదిగిన ప్రతిష్ట. నరేంద్రమోదీ నమో నమామి అంటున్నది జన ప్రభంజనం. ఇది మా మాట కాదు, జనం అభిమానంతో పరిచిన ఒక బాట, జనం హృదయాల్లో నిలిచిన గొప్ప అభిమానం. నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా ఈ పుస్తకాన్ని రాయాలని మేము అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు. ఇది భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ సాధించిన విజయాలు, ప్రవేశపెట్టిన పథకాలు, సాహసోపేత నిర్ణయాలు, వాటి తారీఖులు, దస్తావేజులు మాత్రమే తెలియజేసే పుస్తకం కాదు. నరేంద్ర మోదీ బాల్యం, విద్యాభ్యాసం, రాజకీయ అరంగేట్రం, గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దిన నేపథ్యం, ఆర్ఎస్ఎస్తో అనుబంధం, ప్రముఖుల నాయకులతో సాన్నిహిత్యం, ప్రజలతో మమేకం. ఒక మామూలు చాయ్వాలా ఈరోజు ప్రపంచ పటంలో భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపచేసిన నేపథ్యం, ప్రపంచ దేశాల్లో మోదీ ఎదిగిన క్రమం చర్విత చరణంగా తెలియపే ఆలోచన మాత్రమే కాదు, ఒక వివరణ, ఒక విశ్లేషణ, ఒక అవగాహన, ఒక సునిశ్చిత పరిశీలన, సత్యాన్వేషణ, సత్యశోధన, ప్రజాభిప్రాయాల ఆరోహణ. చరిత్రకారులు గ్రంథస్థం చేయవలసిన అంశం అని మా వ్యక్తిగత భావన. ఒక వ్యక్తి పుట్టుక ఒక ఘటన, కానీ ఆ వ్యక్తి ఎదిగే క్రమం, ఆ వ్యక్తి శక్తిగా మారే పరిణామ క్రమం, ఆ వ్యక్తి దేశ గమనాన్ని మార్చిన నేపథ్యం ప్రజలకు, నేటి యువతకు, రాబోయే తరాలకి ఒక గ్రంథస్థం, ఒక అంశంగా ఉండాలన్నది మా అభిమతం. సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ నినాదంతో ఎప్పటికప్పుడు సంచలనాత్మక నిర్ణయాలతో దేశ పురోభివృద్ధికి అంకితమైన ఒక నేత ఎదిగిన పరిణామ క్రమంలో వాటి నేపథ్యం ఒక విశ్లేషణాత్మక వివరణ, వ్యంగ్య వీక్షణం. 135 నుంచి 140 కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో కరోనా పాండమిక్ సిట్యుయేషన్ ఎలా ఎదుర్కొన్నాడు, ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నాడో తెలిసిన విషయమే. అయినా ఆ నిర్ణయం అమలు వెనుక ఉన్న కష్టము, శ్రమ, ఫలితం ఎలాంటిది?
చైనా, పాకిస్తాన్ దుందుడుకు చర్యలను ఎదుర్కొంటూ సెక్యూరిటీ ఫోర్స్కు నాయకత్వం వహిస్తూ ఎలాంటి కఠిన నిర్ణయాలు తీసుకున్నారు? ఏ మేరకు ఫలితాన్ని సాధించాడు? టెర్రరిస్టుల అణచివేత, కాశ్మీర్లో శాంతి భద్రతల స్థాపన, కాశ్మీర్లో 370 ఆర్టికల్ వివాదం, దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న వైనం, స్వచ్ఛ భారత్ కానీ, జనధన అకౌంట్లు కానీ, ముద్రా లోన్స్ కానీ, ఇండస్ట్రీల అభివృద్ధి, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్, ఇలా ప్రతి అంశాన్ని విశ్లేషణాత్మకంగా అందించాలన్నదే మా ఆకాంక్ష. రోజుకు 18 గంటలు మించి పనిచేసే మోదీ ఎంత నిరాడంబరంగా ఉంటారు? యోగాసనాలు వేస్తూ చెక్కు చెదరని చిరునవ్వుతో ఒత్తిళ్ల మధ్య ఎలా ఉండగలరు? ప్రతి వ్యక్తి ఈ పుస్తకాన్ని గ్రంథస్థం చేసే విధంగా ఉండాలని మా ఉద్దేశం. మోదీ పాలన మీద ఇది రెఫరెండం కాదు, జనాభిప్రాయాలకు మా విశ్లేషణకు ఇది ఒక వారధి. నరేంద్ర మోదీకి ప్రజలు ఎందుకు బ్రహ్మరథం పట్టారు? ఒక సాధారణ చాయవాలా ఈరోజు దేశ ప్రధానిగా, ప్రపంచ దేశాల్లో సమర్థుడైన నాయకుడిగా గుర్తించబడటానికి కారణాలేమిటి? వీటిని విశ్లేషించే చిరు ప్రయత్నం. నరేంద్రమోదీ స్ఫూర్తిగా ఎందరికో ఈ పుస్తకం ఒక మార్గదర్శిగా నిలవాలి. ఈ ప్రయత్నంలో మేము ప్రముఖులను కలిసాము. రాజకీయ నాయకులను, వ్యాపార వర్గాలను, గృహిణులను, యువతను, ఇలా అన్ని వర్గాలను కలిసి వారి అభిప్రాయాలను క్రోడీకరించి ఈ పుస్తకాన్ని ఒక ఉదాత్త గ్రంథంగా తీర్చిదిద్దాం. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అన్న సినీ గీతం నరేంద్రమోదీ జీవితంలో అక్షర సత్యమైంది. మా అక్షరవానికి ప్రారంభ వాక్యమైంది. రాజకీయాలతో ప్రమేయం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథంగా భావించి, ఆదరించి, అనుసరించి ఈ దేశంలో ప్రతి ఒక్కరూ దేశానికి గర్వకారణంగా మునుముందుకు కదలాలని ఆకాంక్షిస్తున్నాం. ఆలోచన మొదలైన చోట ఆశయం ఆచరణలో వచ్చిన క్షణం ప్రతి వ్యక్తి ప్రయాణం విజయం వైపు నడిపించేదే ఈ పుస్తకం. అలాంటి విజయాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి ఈ అక్షర రూపం అంకితం. నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా. చరిత్ర కొందరిని ప్రభావితం చేస్తుంది, చరిత్రను మరికొందరు ప్రభావితం చేస్తారు. చరిత్ర అంటే గతంలో నిలిచిన కీర్తి ప్రతిష్టలు. చరిత్ర అంటే కాలంలో సగర్వంగా రెపరెపలాడే కీర్తి పతాక. చరిత్ర అంటే తరాలు మారినా తరగని యశస్సు. చరిత్ర కాలగర్భంలో నిలిచిన సంఘటనలు, వ్యక్తులు ఎప్పుడూ ముందు తరాలను ప్రభావితం చేస్తూనే ఉంటారు. చరిత్రలో తమకంటూ ఒక ప్రత్యేకతను సృష్టించుకున్న వాళ్ళు అరుదు. నరేంద్రమోదీ ప్రైడ్ ఆఫ్ ఇండియా, ఇది మా మాట మాత్రమే కాదు, యావత్ ప్రపంచం నినదిస్తున్న మాట. పండిట్ జవహర్లాల్ నెహ్రూ మొదలు నరేంద్రమోదీ వరకు ఒక్కొక్కరు ఒక్కో ప్రత్యేకతను చాటుకున్నారు. దేశ అభ్యున్నతికి బాటలు వేశారు. ఒక విజన్, ఒక ముందు చూపు, ఒక కమిట్మెంట్, ఒక ఆశయము, ఒక దార్శనికత, ఒక దృఢ సంకల్పం. దేశ అభ్యున్నతికి వెలుగు రేఖల శుభోదయం. భారతదేశానికి 14వ ప్రధానిగా నరేంద్రమోదీ ప్రమాణ స్వీకారం చేశాక ప్రపంచం భారతదేశంపై దృష్టి సారించింది.
దేశ ప్రజలు సైతం జరగబోయే అద్భుతాల కోసం వేచి చూశారు అనడంలో అతిశయోక్తి లేదు. ఎక్కువ కాలం వరకు కాంగ్రెస్ ప్రధానులు దేశాన్ని పరిపాలించారు. భారతీయ జనతా పార్టీ ప్రధాని అభ్యర్థిగా నరేంద్ర మోదీ నిర్ణయించడంలో ఒక నమ్మకం ఉంది. గుజరాత్ ముఖ్యమంత్రిగా గుజరాత్ రాష్ట్రాన్ని తీర్చిదిద్దిన నాయకత్వ పటిమ అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఒక సామాన్యుడు, ఒక చాయ్వాలా తనకు తాను నేను మీ సేవకుణ్ణి అని వినమ్రంగా చెప్పుకునే విలక్షణ వ్యక్తిత్వం, ఇలాంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్న వ్యక్తి నరేంద్రమోదీ. ఒక శక్తివంతమైన భారతదేశానికి ప్రధాని అయ్యాడంటే సామాన్యమైన విషయం కాదు కదా. దేశాన్ని చక్కదిద్దడం, శాంతి భద్రతలు పర్యవేక్షించడం, విదేశాలతో దౌత్య సంబంధాలు, హద్దుమీరిన సరిహద్దు దేశాలకు తగిన రీతిలో సమాధానం చెప్పడం, సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం, విమర్శలను, అవరోధాలను, అడ్డంకులను దాటుకుంటూ ముందుకు సాగడం ఒక యుద్ధమే. ఈ నేపథ్యంలో ప్రధాని నరేంద్రమోదీ సాధించిన విజయాల వెనుక, క్లిష్టమైన పరిస్థితుల వెనుక ఉన్న సాధక బాధకాలు ఏమిటి? ఒక వ్యక్తి ఒక నాయకుడిగా మారి ఒక అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రధాని అయి ఎన్నో కఠిన నిర్ణయాలు తీసుకొని దేశ రక్షణ, ప్రజల సంరక్షణ, దేశ అభ్యున్నతి అజెండాగా తన భుజస్కంధాల మీద బృహత్తర బాధ్యత మోస్తున్న నరేంద్రమోదీ ప్రధానిగా మరోసారి కూడా ప్రజల విశ్వాసాన్ని చూరగొన్నారు. నరేంద్రమోదీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు? రాజకీయ నాయకులు ఎలా స్పందిస్తున్నారు? గృహిణులు, యువత ఏమంటుంది? ప్రపంచ దేశాలు ఏమంటున్నాయి? సర్వేలు ఏం చెప్తున్నాయి? వీటిని విశ్లేషించి, సమీక్షించి వర్తమానానికి మాత్రమే కాదు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం. జనధన యోజన లేదా ఉజాలా స్కీమ్, నోట్ల రద్దు మీద విపక్షాలు విరుచుకుపడ్డాయి. నోట్ల రద్దు ఏ మేరకు ఉపయోగపడింది? మోదీ తీసుకున్న ఈ నిర్ణయం అత్యంత సాహసోపేతమే. ప్రజలేమంటున్నారు? ప్రపంచ దేశాలు ఏమన్నాయి? ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులు వచ్చాయి? డిజిటల్ ఇండియా కార్యక్రమంతో ఆర్థిక లావాదేవీల్లో విప్లవాత్మకమైన మార్పులు మోదీ సర్కార్ తీసుకొచ్చింది. నగదు లావాదేవీలు తగ్గుముఖం పట్టి డబ్బులు చెల్లింపులకు కొత్త ఆన్లైన్ పేమెంట్ విధానాలు వచ్చాయి. కాశ్మీర్లో 370 ఆర్టికల్ వివాదం. ఇలా నిర్ణయాలు తీసుకోవడానికి ఎంతో సాహసం అవసరం. ఉగ్రవాదాన్ని అణచివేయాలన్న కఠిన నిర్ణయం మోదీ దృఢ సంకల్పానికి అద్దం పడుతుంది. స్వచ్ఛ భారత్, జనధన అకౌంట్లు, ముద్ర లోన్స్ కానీ పథకాలు ప్రారంభించడం కన్నా వాటి అమలు తీరులో తీసుకున్న శ్రద్ధ, చిత్తశుద్ధి, నాయకత్వ పటిమను ప్రజల్లో నమ్మకాన్ని పెంచింది. ఇది నేటి తరానికి కాదు, రేపటి భవిష్యత్తుకు కూడా ఒక ఉపయుక్త గ్రంథంలా తీర్చిదిద్దాలన్నదే మా ప్రయత్నం. మోదీ ప్రభుత్వ తీరు, మోదీ నిర్ణయాల పట్ల ప్రజల స్పందన, ప్రపంచ దేశాల్లో మోదీ ప్రతిష్ట, వాటి మీద ఒక విశ్లేషణ. ప్రధాని నరేంద్రమోదీకి మీ శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.